Welcome అండి Padma Nadiminti Tales. ఇవాళ ఏంటంటే మనం మాట్లాడుకున్నది అందరికీ నచ్చేటట్టు మాట్లాడడం ఎలా. కానీ అందరికీ నచ్చడం అంటే మాట్లాడడం అంటే చాలా కష్టమే కదా. అందరూ అభిప్రాయాలు ఒకలా ఉండవు, అందరి మా ఉద్దేశాలు ఒకలా ఉండవు, అందరి రుచులు ఒకలా ఉండవు. ఎవరి టేస్ట్ వాళ్ళది, ఎవరి ఎవరి అభిప్రాయం వాళ్ళది, ఎవరిది వాళ్ళదే కరెక్ట్ అనుకుంటారు. కానీ మనం ప్రయత్నం చేయడంలో తప్పులేదు కదా. మనం ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు మేము యూట్యూబ్లో ఎంతమందిమో ఏవో పెడుతూ ఉంటాం. చాలామంది, కొంతమందికి నచ్చదు, నెగిటివ్ కామెంట్స్ పెడతారు. తప్పు లేదు వాళ్ళు పెట్టడంలో, ఎందుకంటే వాళ్ళకి నచ్చలేదు, దాంట్లో తప్పే ఉందండి. మనం చెప్పినవన్నీ అందరికీ నచ్చాలని లేదు కదా. అలా మనం పులుపులు తింటాం, ఇంకోళ్ళు తీపులు తింటారు. అది వాళ్ళ ఎవరి రుచి అభిరుచి వాళ్ళదండి, అందులో తప్పు లేదు. కానీ అవతల వాళ్ళు నచ్చని వాళ్ళు కూడా నచ్చేటట్టు చేసుకునేందుకు మనం ఎలా మాట్లాడాలో ప్రయత్నం చేయడంలో తప్పు లేదు. వాటికి కొన్ని టిప్స్ చెప్తాను, స్కిప్ చేయకుండా వినండి. Welcome అండి. మాట్లాడడం అన్నది ఒక కళ. మన జీవితం అంతా ఒక వ్యక్తితో ఒక వ్యక్తితో సంబంధ బాంధవ్యాలు ఎక్కువ ఉంటాయి కదా. అందరితో కలిసి ఉండాలంటే సంఘంలో అందరితో కలిసి ఉండాలి. ఈ సంఘంలోనంటే ఒకరికొకళ్ళు మాటలు ఇచ్చుకోవాలి, పుచ్చుకోవాలి, మాట విలువలు ఇచ్చుకోవాలి, పుచ్చుకోవాలి. అందుకని మాట మాట్లాడడం కూడా పెద్ద కళేనండి, చాలా కళ. బిజినెస్ వాళ్ళు ఉంటారు, ఎంత టాక్టిక్స్గా ఎంత బాగా మాట్లాడతారండి బిజినెస్ వాళ్ళు. అది మనం కొనేదాకా వస్తువుని ఎంతలాగా మనకి మాట ఒప్పించి చక్కగా, అదండి వాళ్ళ వాళ్ళ టాక్టిక్స్, అది వాళ్ళ ఉద్దేశం, వాళ్ళు చెప్పారు, వాళ్ళు ఇచ్చిన ఐటెం మంచిదన్నారు చెప్పారు. మనం కూడా మనని కన్వీనియన్స్ చేయడం కోసం వాళ్ళు ఎంత కష్టపడతారు, ఒక చిన్న వస్తువు అమ్మడానికి ఎంత కష్టపడతారు. అందుకు తప్పే ఉంది, అందులో తప్పు లేదు. కానీ మనం కూడా ఆ మాట టాక్టిక్స్ నేర్చుకుంటే అందరిలోని చక్కగా ఉండి ఏ పనిలో అయినా కూడా విజయం సాధించగలుగుతాం. ముందేంటంటే ప్రతి ఒక్క మనిషి యొక్క మెంటాలిటీని మనం గుర్తించాలి. మాట్లాడుకోవడం చూసేటప్పుడు బాగా అబ్జర్వ్ చేయాలి. అయితే ఇప్పుడు నేనున్నాను అనుకోండి, నా నా వ్యక్తిత్వం నాకే ముఖ్యం. మీరున్నారనుకోండి, మీ వ్యక్తిత్వం మీరే ముఖ్యం. ఎవరు వింటున్నారో వాళ్ళకనమాట. ఎవరిది వాళ్ళే గొప్ప అనుకుంటారు, ఇంకోళ్ళది గొప్ప అనుకోం కదా తొందరపడి. మొదటి పాయింట్ ఏంటంటే చిరునవ్వుతో మాట్లాడాలి. ఎవరిని పలకరించినా ఓ చిరునవ్వు నవ్వుతే వచ్చిన ఖర్చు అవ్వదు, కష్టం లేదు, శ్రమ లేదు, రెండు ఏమీ లేవు. ఎవరితోనైనా చిరునవ్వుతో పలకరించామనుకోండి, అవతల వాళ్ళు బాగా రిసీవ్ చేసుకుంటారు. ఎంత కోపంగా ఉన్న వాళ్ళు కూడా మన కూడా వాళ్ళు చిరునవ్వుతో పలకరిస్తారు. వాళ్ళకి ఆకర్షితులు అవుతాం మనం. వాళ్ళు అవతల వాళ్ళు కూడా చిరునవ్వుతో నచ్చినా మనకి వాళ్ళ మీద కోపం ఉన్నా పోతుంది. ఏ నా పేటే పోన్లే, ఇలాంటివన్నీ జీవితంలో ఏమన్నా మన మధ్య ప్రాబ్లమ్స్ గొడవలు ఉంటే పోన్లే, ఇవన్నీ కామన్ అనేసి వదిలేస్తాం అన్నమాట. కాబట్టి చిరునవ్వుతోటే పలకరించాలి ఎవరినైనాను. పలకరించుకుంటే అవతల వాళ్ళు కూడా చిరునవ్వుతో సమాధానం ఇస్తారు. మానవ సంబంధాలు మెరుగవుతాయి.
ఇంకోటి ఏంటంటే, మనం ఎవరితో మాట్లాడుతున్నాం అనుకోండి, ఎవరో ఇప్పుడు మన ఇంటికి వచ్చారో మాట్లాడుతున్నాం అనుకోండి, వాళ్ళు రాగానే చిరునవ్వుతో పలకరించాలి, కూర్చోబెట్టాలి. ఏమండి బాగున్నారా, మీ మీ ఫ్యామిలీ బాగుందా, ఎలా ఉన్నారు, పిల్లలు ఏం చదువుతున్నారు, మీ ఉద్యోగం సౌకర్యంగా సౌకర్యంగా ఉందా, మీ ఆరోగ్యాలు, మీ అమ్మా నాన్నగారు ఆరోగ్యాలు బాగున్నాయి, ఇలా అడిగామనుకోండి వాళ్ళకి ఎంతో ఇంట్రెస్ట్ ఉంటుంది. ఎందుకంటే మనతో మాట్లాడడానికి ఇంట్రెస్ట్ చూపిస్తారు. ఎందుకంటే ఆహా వాళ్ళు మన గురించి చాలా శ్రద్ధగా ఉన్నారు కదా అని. వచ్చిన నుంచి వాళ్ళు కూర్చోబెట్టి నేను ఇంత వాడినండి, నేను ఎంత గొప్పదాన్ని, నేను అంత గొప్పదాన్ని, నేను ఇంత సాధించాను అంత సాధించాను అని చెప్పుకున్నాను, సెల్ఫ్ డబ్బా కొట్టుకున్నట్టే ఉంటుంది. అవతల వాళ్ళు మన మాటలను శ్రద్ధగా వినడానికి ఇష్టపడరు. ఈ డబ్బా విన్నారు కానీ ఇంత దూరం వచ్చాను అనుకుంటారు. అదే వాళ్ళని మనం ఎంతో ఆప్యాయంగా చిరునవ్వుతో అన్ని ప్రశ్నలు వాళ్ళ గురించి అడగాలి తప్ప నేను నాది, నా గురించి, నా పిల్లల గురించి, నా భర్త గురించో, నా ఇంటి గురించో, నేను చేసిన పనుల గురించో డబ్బాలు ఎప్పుడూ కొట్టుకోకూడదండి. అవతల వాళ్ళని అడగాలి. అవతల వాళ్ళు చెప్పేటప్పుడు కూడా మనం శ్రద్ధగా వినాలి. ఎదుటి వాళ్ళతో మనకి సంబంధ బాంధవ్యాలు గట్టిగా ఉండాలి, బాగా మాట్లాడాలి, వాళ్ళతో మనం కలిసిమెలిసి ఉండాలి అనుకుంటే ఏంటంటే అవతల వాళ్ళు చెప్పేటప్పుడు మనం బాగా వినాలి. వినేటప్పుడు కూడాను యా వింటున్నాంలే అలా కూర్చోకుండా కళ్ళల్లో కళ్ళు పెట్టి మొహంలో మొహం పెట్టి చక్కగా చిరునవ్వు నవ్వుతూ ఆయన చెప్పే వాటికి మధ్య మధ్యలో ప్రశ్నలు వేస్తూ మళ్ళీ ఏంటండి, ఆహా ఇలా చెయ్యాలా, ఆహా అలా చెయ్యాలా, మధ్య మధ్యలో క్వశ్చన్స్ వేస్తూ ఉండాలి. అవునా అండి, నాకు తెలియదండి అని చెప్తూ ఉండాలి. మనకి తెలియని, నిజంగానే మనకు తెలియని విషయాలు మనకే అన్నీ తెలుస్తాయని ఉండదు కదా, మనకు తెలియని విషయాలు కొన్ని వాళ్ళు చెప్తారు. కాబట్టి శ్రద్ధగా వినడం నేర్చుకోవాలి. అప్పుడు అవతల వాళ్ళు చెప్పేవాళ్ళు కూడా ఎంతో ఇంట్రెస్ట్గా ఇతనికి మన మీద ఇంట్రెస్ట్ ఉంది, బాగానే వింటున్నాడు అనే శ్రద్ధ కలిగి వాళ్ళు మంచి మాటలు మనకేమన్నా, వాళ్ళు కొన్ని మాటలు చెప్తే అందులో ఉపయోగకరమైన మాటలు మనకి ఏమన్నా పనికొస్తాయేమో అని జాగ్రత్తగా వినాలండి. నెక్స్ట్ ఏంటి, పొగడాలి అవతల మనిషిని. ఎలాంటి మనిషిని, అతను ఏదో ఒక ఒక అతను ఉన్నారు, అతను ఏదో విజయం సాధించి వచ్చాడు, మంచి సక్సెస్ అయ్యాడు. సక్సెస్ అయ్యి చెప్పినప్పుడు మనం ఎంతో మనస్ఫూర్తిగా వాడిని అబ్బా కంగ్రాచులేషన్స్ అండి, చాలా బాగా చేశారు, చాలా మంచిదండి అని. అతని పేరు ఏది ఉంటే సురేష్, సురేష్ ఎంత బాగా చేశారండి నిజంగా సురేష్, మీలాంటి వ్యక్తి లేరండి, మీరు చాలా బాగా చేశారు, ఇంకా ఇంకా బాగా చేసి ఇంకా ఇంకా పైకి వెళ్ళాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి, ఇలా ఇలా చెప్పామనుకోండి అవతల వాళ్ళు మనకి ఏదైనా చెప్పడానికి ఇంట్రెస్ట్ చూపిస్తారు. ఎవరికైనా వాళ్ళ పేరంటే చాలా ఇష్టం అండి. ఎందుకంటే నేను చూస్తాను కదా, స్కూల్ అటెండెన్స్ చెప్పినప్పుడు అప్పుడు కూడా మన పేరు ఎప్పుడు వస్తుందా, మన టీచర్ ఎప్పుడు పిలుస్తారా అని చూసేవాళ్ళం. ప్రజెంట్ టీచర్ అని ప్రజెంట్ సారు అనేవాళ్ళం చిన్నప్పుడు, గుర్తుందా లేదా మీకు? అలాగే ఇప్పుడు కూడానండి ఎవరైనా మన పేరు పెట్టి మీరు ఇలా బాగా చేశారు, ఇప్పుడు కామెంట్స్ అవి పెడుతుంటారు కదా పద్మగారు అని ఎంతో పెడితే ఆప్యాయంగా పెట్టినట్టు అనిపిస్తుంది, ఎవరో మన దగ్గర వాళ్ళు పెట్టినట్టు. కొంతమంది చాలా బాగా పెడుతున్నారు కామెంట్స్, అవును పద్మగారు అని అంటే నేనెవరో వాళ్ళకి తెలియదు, వాళ్ళెవరో నాకు, నన్ను వాళ్ళు చూస్తున్నా కానీ నేను వాళ్ళని చూడట్లేదు. కానీ వాళ్ళు ఎంత ఆప్యాయంగా ఎంత చక్కగా పెడుతున్నారండి. అవునండి పద్మగారు, బాగా చెప్పారు పద్మగారు అంటే చె బాగా చెప్పారన్న వేరు, పద్మగారు అని పెడితే అంటే వాళ్ళు ఎవరో నాకు బాగా మనసుకి ఏమనిపిస్తుంది, దగ్గర రిలేషన్స్ లాగా అనిపిస్తుంది, ఎంతో ఆనందం అనిపిస్తుంది. అందుకే మీరు ఏదో కట్టే కొట్టే తెచ్చే కాకుండా ఎవరితో మాట్లాడేటప్పుడు, ఎవరినైనా పొగిడేటప్పుడు వాడి పేరు పెట్టి పొగడండి, పేరు పెట్టి పిలవండి, పేరు పెట్టి మాట్లాడండి, పేరు పెట్టి సంబోధించి చక్కగా ఇంత బాగా చేశారండి అని పొగడండి. మీకే ఎంత మార్పు తెలుస్తుందో అని. అది మీరు కూడా అనుభవించిన రోజుని, అంటే మీకు అలాగే ఎవరైనా చేస్తే బాగుండు అనిపిస్తుంది. మిమ్మల్ని ఎవరైనా పిలిచారనుకోండి, ఆనందం ఎలా ఉందో మీకు తెలుస్తుంది కదా. అలాగే మీరు కూడా అవతల వాడిని అలా పిలవండి. ఇంకోటి పేరు పేరున అన్నాను చూ పేరు అన్నాను చూసారా. ఇప్పుడు మనం ఒక ఫంక్షన్కి వెళ్తాం అనుకోండి, ఓ ఫంక్షన్కి, ఓ పెళ్ళికి వెళ్తాం, లేదా ఎక్కడికో వెళ్తాం, ఏదో ఫంక్షన్కి వెళ్తాం. వెళ్ళినప్పుడు అక్కడ ఎంతమందో ఉంటారు. అంటే మనం ఏమనుకుంటాం, మనం ఏదో స్పెషల్, మనం ఇలాగొచ్చాం, మనం ఎవరిని పలకరించ పలకరించక్కర్లేదు, కూర్చుందాం వాళ్ళే వస్తారు అనుకోకూడదు. మనం మనకన్నా ముందు వచ్చిన వాళ్ళని వెళ్ళి మనం పలకరించాలి అందరినీ పేరు పేరున అనమాట. నీ వాళ్ళ పేరు ఏదంటో, ఏమ్మా సీత బాగున్నావా, ఏం ఏమమ్మా రాణి బాగున్నావా, ఏం చేయి చాలా రోజులు కనిపించాం కదా భలే ఉండేది, ఏవో మీకు తోచిన మన నాలుగు మంచి మాటలు. నెగిటివ్గా మాట, చాలా రోజులు కనిపించేవులే ఇన్నాళ్ళకి, నువ్వేదో ఈ ఫంక్షన్ ధర్మం అని ఇప్పుడు కనిపించావు, లేకపోతే నువ్వు కనిపిస్తావా, ఇలాంటి పుట్టుకు మాట్లాడకుండా చక్కగా నవ్వుతూ మాట్లాడి చేశారనుకోండి, ఆటోమేటిక్గా మీరంటే అందరికీ అట్రాక్షన్ వస్తుంది, ఇష్టం ఏర్పడుతుంది, అందరూ మీతో మాట్లాడడానికి ఇష్టపడతారు, మిమ్మల్ని గౌరవించడానికి ఇష్టపడతారు. చూసారా, పేరు పేరుని పంప అంటే పేరు పెట్టి పిలిచి పేరు పేరుని అందరినీ పలకరించారంటే మన ఇంపార్టెన్స్ ఏమిటో అందరికీ తప్ప. ఆవిడ వచ్చి కూడా చక్క అందరినీ చక్కగా నోరారా పలక, ఆవిడ వస్తే సందడే సందడి, చక్కగా నోరారా పలకరిస్తుంది అందరినీను అని చెప్పి ఎంత సంతోషిస్తారు. అది ఎంత మంచి పేరండి రావడం. అలాగా ఎదురుగుండా ఉన్న వాళ్ళు ఏదో ఒకటి చెప్తూ ఉంటారు. అంటే మనతో మన ఫ్రెండ్స్ నలుగురు కూర్చుంటాం, ఒక ఒక ఫ్రెండ్ ఏదో చెప్తూ ఉంటుంది. అది అది రాజకీయాలు అవ్వచ్చు, సినిమాలు అవ్వచ్చు, వాళ్ళ ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ అవ్వచ్చు, లేదా వాళ్ళ కాలనీలో అవ్వచ్చు, వాళ్ళ అపార్ట్మెంట్ గొడవలు అవ్వచ్చు, లేదా మంచి అవ్వచ్చు, చెడు అవ్వచ్చు. ఏదైనా మనకి ఇష్టం లేదు, కానీ ఇష్టం లేదని మొహం పెట్టకుండా విన్నందువల్ల నష్టం లేదు కదా, ఆహా అలాగా చాలా సర్లే ఇలాగైందా, ఆహా ఓహో అని మనం నవ్వుతూ వినేసామనుకోండి, అంటే అది మనకి హాని చెయ్యనంతకాలం వినొచ్చండి. అది దానివల్ల మనకి నష్టం జరుగుతుంది అనుకుంటే మటుకు వినకూడదు. అది నష్టం జరగనంతకాలం కూడా మనం ఆహా అలాగా అనేసి వింటూను చక్కగాను వాళ్ళకి వాళ్ళ మాటలకి మనం స్పందించామనుకోండి, రేపొద్దున మన మాటలకి స్పందిస్తారు వాళ్ళు. మనకి మరి ఏదైనా నా మాటలు స్పందించిన మనకి ఏమైనా టైంకి ఏదైనా పనికి వస్తారు ఎందుకైనాను.
మనకి మర్యాద, విలువ, గౌరవం పెరుగుతాయి. ఇంకోటి ఏంటంటే వ్యతిరేకంగా మాట్లాడతారు కొంతమంది. ఇప్పుడు ఎవరో ఏదో చెప్తూ ఉంటారు, చెప్పినప్పుడే అన్ని అబద్ధాలు చెప్తున్నాం, అలా కాదు ఇలాగా ఇలా కాదు, ఎందుకు చెప్పడం? దానివల్ల లాభం ఏమన్నా ఉంటుందా? మనకి లాభం ఏమి ఉండదు. ఉండనప్పుడు మనం ఎందుకు వాదించాలి అవతల వాళ్ళతో? వ్యతిరేకంగా మాట్లాడడం వల్ల లాభం ఏముంది? ఏమీ లేదు. మన మనసు పాడైపోతుంది, వాళ్ళ మనసు పాడైపోతుంది, వాళ్ళు చిన్నపుచ్చినట్టు వాళ్ళని అవమానపరిచినట్టు ఉంటుంది. కాబట్టి అస్సలు ఎవరేం చెప్పినా ఆహా అలాగా, అవునా అవునా అస్సి ఆహా, ఒక రెండు నిమిషాలు మాట్లాడేసి సరే నాకు పని ఉందమ్మా, మంచి భలే మంచి మాట చెప్పావు ఇవాళ, నేను మళ్ళీ కలుస్తాను నిన్ను అనేసి వెళ్ళిపోండి, తప్పించుకోండి. అంతేగాని మీకు ఆ టాపిక్ ఇష్టం లేదు, ఆవిడ చెప్పేది ఇష్టం లేదు, ఒక రెండు నిమిషాలు ఐదు నిమిషాలు వినండి, తర్వాత చెప్పండి నాకు కొంచెం అర్జెంట్ పని ఉంది ప్లీజ్ మళ్ళీ వస్తానే, ఒక ఐదు నిమిషాల్లోనే మళ్ళీ కలిసినప్పుడు మాట్లాడుకుందాం అన్నాం అనుకోండి. ఎప్పుడైనా ఒక టాపిక్ మనకి ఇష్టం లేని టాపిక్ని కట్ చేస్తే అవతల వాళ్ళు గ్రహించుతారు మ్యాక్సిమము. గ్రహించకపోయినా ఎవరికైనా ఒకసారి ఒక టాపిక్ కట్ అయిపోతే మళ్ళీ కంటిన్యూషన్ ఉండదు, అక్కడికి అది కట్ అయిపోతుంది. కాబట్టి అలా చేయండి. కానీ వాళ్ళు ఎదురుగుండా నేను అబద్ధాలు చెప్తున్నావు, నువ్వు ఇలా చేస్తున్నావు, నువ్వు అలా చేస్తున్నావు వాదన వేశారనుకోండి, వేస్ట్. దానివల్ల లాభం ఏమీ లేదు కదా. మన ఇద్దరి మధ్యన ఉన్న బంధుత్వం, రిలేషన్షిప్, ఏదైనా ఫ్రెండ్షిప్ ఏదైనా పోతుంది. దాన్ని చెడగొట్టుకో, చిన్న విషయం కోసం దాన్ని చెడగొట్టుకోకూడదు. ఓకే అనేసి నష్టం లేని పని కదా, ఊరికే వాద, దానివల్ల లాభం ఏమీ లేనప్పుడు అనవసరం. అతను ఏదో ఓ రాజకీయ నాయకుడు, నువ్వు కాంగ్రెస్ పార్టీ గురించి ఒకడు పొగుడతాడు, ఇతర వాడేమో బీజేపీని పొగుడతాడు, ఇద్దరు వాదించుకుని ఏమిటండి, వీళ్ళిద్దరికి కూడు గుడ్డ పెట్టదు, ఎవడు బతుకులు వాళ్ళు ఎవడు కష్టపడితే వాళ్ళకి మూతిలో మూతి మీద గంజిస్తుంది. ఈ వాదనలు ఎందుకు? వాదనల వల్ల నా మనస్పర్ధలు పెరిగిపోతాయి. అవతల వాళ్ళు వాళ్ళు విడిపోయినా మనం విడిపోయినా వాళ్ళు వీళ్ళు మనసులు వేధవలు ఇలాగా అలాగని తిట్టుకోవడం. దీనివల్ల ఇంట్లో నెగిటివిటీ, మన మనసులో నెగిటివిటీ, మన బాడీలో నెగిటివిటీ అనవసరం కదా. పాజిటివ్గా మాట్లాడుతున్నంతకాలం మన ఇల్లు, మన మనస్సు, మన బాడీ హెల్త్గా హెల్తీగా ఉంటాం, చక్కగాను ఆరోగ్యంగా ఎంతో సంతోషంగా ఉంటామండి. కాబట్టి ఎవరేం చెప్పినా మనకి ఇష్టం లేకపోతే చెప్పాను అలా కట్ చేసి వెళ్ళిపోండి, ఆహా ఓహో అనేయండి. అదే వాదించి మనస్పర్ధలు తెచ్చుకొని అనవసరంగా ఉన్న బంధుత్వాన్ని దూరం చేసుకోవడం కన్నా ఓకే అనిస్తే ఒక్క మాటతో ఎంత హ్యాపీగా ఉంటాం, వాళ్ళు హ్యాపీగా ఉంటారు, మనం హ్యాపీగా ఉంటాం. తర్వాత ఏంటంటే సారీ చెప్పడం, ఎవరిమైనా క్షమించమని అడగడం. మనం తప్పు చేసాం, అవతల వాళ్ళు చూపిస్తారు మీది తప్పు ఉందని, ఓకే సారీ అండి తప్పు అయిపోయింది, నాకు తెలియలేదు, పొరపాటు అయిపోయింది, ఇంకోసారి ఆ తప్పు జరగకుండా చూస్తాను అక్కడితో కట్ అయిపోతుంది. ఏ నేను సారీ ఎందుకు చెప్పాలి నీకని మనం అహంకారంగా మనసులో అనుకొని అవతల వాళ్ళకి సారీ చెప్పకుండా అలా వాదించుకుంటూ కూర్చొని, లేదంటే వాళ్ళు తిరిగి మనం చేసిన తప్పులని అవతల వాళ్ళ మీద నిందలు వేసి పెట్టేసామనుకోండి, దానివల్ల అవతల వాడు అనుకుంటాడు, చీ వీడు మూర్ఖుడు, వీడితో వాదన వేశాను అనవసరంగాను అని వాడు మనని మనసులో తిట్టుకుంటాడు. నలుగురికి ఏమని చెప్తాడు, వాడు చేసిన తప్పు తిరిగి నా మీద నిందలేస్తున్నాడు చూసేవా అంటాడు. వాడు వీడొక్కడి దగ్గర చెడ్డయ్యామా, పది మంది దగ్గర చెడ్డయ్యాం. ఎందుకంటే అందరికీ యువతల ఇద్దరు వ్యక్తులు, ఇద్దరికి వ్యక్తులకే సంబంధించిన మనుషులు వ్యక్తులు అనమాట. ఇద్దరు వీళ్ళిద్దరికి సంబంధించిన మనుషులు వాళ్ళందరూ, వాళ్ళందరికీ ఇద్దరు వ్యక్తిత్వం తెలుస్తున్నాం. వాళ్ళు అనుకుంటారు కదా, వీడు ఎందుకు ఇలా చేసిన తప్పు కాకుండా ఇంకా దబాయిస్తున్నాడు, పాపం వీడికి ఏమీ తెలియదు, వీడిని దూరం పెట్టాలని, ఇంకెవ్వరైనా మన దగ్గర రావడానికి భయపడతారు. మనం వెళ్ళినా కూడా వాళ్ళు ఏదో మాట చెప్పి మనం అవాయిడ్ చేయడానికి చూస్తారు. కాబట్టి మనం చేసిన తప్పుకి సారీ చెప్పేసామనుకోండి, అబ్బా వీడు ఎంత పెద్ద వాడు, అవతల వాళ్ళ దృష్టిలో ఏంటంటే మనం చాలా పెద్ద ఉన్నతమైన వాడు అవుతాం, ఎంతో మంచివాడు అవుతాం, ఎంత చక్కగా తప్పు ఒప్పుకున్నాడు. తప్పు ఒప్పుకుంది మనసాక్షికి చాలా కష్టమండి, ఎవరు సారీ చెప్పని తొందరపడి. కానీ ఎంత వాడు అవతల వాళ్ళ వ్యక్తులు అనుకుంటారు అనమాట, అబ్బా ఎంత సారీ చెప్పాడు, చిచ్చి నేను అనవసరంగా తొందరపడి అడిగాను, ఈ చిన్న తప్పుకి నేను వదిలేస్తే అయిపోయింది కదా, అనవసరంగా అడిగానే, అయ్యో అతన్ని చిన్నబుచ్చేనే, అతను సారీ చెప్పాడే అనుకుంటాడు. అనుకోవడం కాకుండా నలుగురితో కూడా అంటాడు. అప్పుడు అందరూ ఏమనుకుంటారు, నిజమే కదా, ఎంత మంచి వ్యక్తి, ఏదో ఓ తప్పు జరిగింది సారీ చెప్పాడు, నిజంగా ఎంత గొప్ప వ్యక్తి అతను, మెచ్చుకోదగ్గ మనిషి అని చెప్పి వీళ్ళు సంతోషిస్తారండి. ఎక్కువగా మాట్లాడడం, కొంతమంది ఎక్కువగా మాట్లాడిస్తూ ఉంటాం కదా, అలా ఎక్కువ మాట్లాడడం వల్ల అవతల వాళ్ళకి మన మీద చులకన భావన ఏర్పడుతుంది. అంటే ఆ విషయం మనకి తెలిస్తేనే మనం మాట్లాడాలి అక్కడ. అది కూడా చాలా తక్కువగా, క్లుప్తంగా, చిన్న వాక్యాలతో, నాలుగు వాక్యాలతో, ఇది జరిగింది, ఇలా ఉంది, అయింది, అయిపోయింది, కట్ చేసేయాలి. ఏదైనా ఒక వస్తువు కొనుక్కున్నాం, కొనుక్కున్నాం, మీ చీర చాలా బాగుందండి అంటారు మన ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్తే. అవునండి చాలా బాగుంది, ఓకే, ఈ చీర అండి నేనండి ఇక్కడ బుక్ చేశానండి, అక్కడ కొన్నానండి, చీర కొనడానికి ఎన్ని కష్టాలు పడ్డానండి, ఇవన్నీ చెప్పాను. అవతల వాడు చిచి ఏదో బాగుందండి, వీడి సోదంతా వేస్తుంది, వీడు అబ్బా ఏమిటి తలనొప్పి మనకి అనవసరంగానే. రెండోసారి మనలో నిజంగా మన మంచి మంచి క్వాలిటీస్ ఉన్నా ఎవరు మనల్ని మెచ్చుకుందుకు ఇష్టపడరు. మనకని మనలో మంచి ఉందా చెడు ఉందా మనకి తెలియాలంటే అవతల వ్యక్తులు చెప్తేనే తెలుస్తుంది. మన చెడైనా అవతల వ్యక్తులు వాళ్ళ వల్లే తెలుస్తుంది, మంచి అయినా అవతల వ్యక్తులు. ఎందుకంటే మనం చేసినవన్నీ మనకి బాగానే ఉంటాయి, ఏది మన తప్పు కనిపించదు. కానీ అవతల వ్యక్తుల వల్ల బాగా తెలుస్తుంది అన్నమాట. వాళ్ళ మాట బట్టి, వాళ్ళ మా ప్రవర్తన బట్టి, వాళ్ళ మనం చూసే చూపు బట్టి మన మీద వాళ్ళు ఎలాంటి అభిప్రాయం ఉందో తెలుస్తుంది. కాబట్టి తక్కువ మాట్లాడాలి, ఎక్కువ వింటే మనకి ఎంతో హాయిగా ఉంటుంది. అంతేకాదు ప్రతి విషయాన్ని కూడా చాలా చిన్నదిగా చేసి క్లుప్తంగా అవతల వాళ్ళకి అర్థమయ్యేటట్టు చెప్పేయాలి.
ఇదండి ఇవాళ నేను చెప్దాం అనుకో. ఎలా ఉన్నాయి ఈ మాటలు? ఎదుటి మనిషితో మాట్లాడేటప్పుడు ఎలా పాటించాలో చెప్పాను. ఇవి ఎలా ఉన్నాయో కామెంట్లో పెట్టండి. మీకు నచ్చింది అనుకోండి, మీ చుట్టాలకి ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇది అందరికీ పనికొచ్చే టాపికే కాబట్టి. అలాగే మీరు కూడా లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye. నేను పొడుపు కదండి, నిన్నటి జవాబు కలవరం. ఇవాళ ఏంటంటే పండే కానీ కూరగాయ, పులుపు తీపి ఉన్న కాయ, పువ్వేమో పసుపు పచ్చ, కాయేమో ఆకుపచ్చ, పండిన తర్వాత ఎరుపు రంగు, పై ముచిగా దీని హంగు. ఏమిటది మీకు తెలుసా? జవాబులో పెట్టండి, చూద్దాం రేపు. ఇప్పటిదాకా చిన్న చిన్నవి చెప్పాను, ఇవాళ కొంచెం పెద్ద చెప్పాను. చూసిన వాళ్ళందరూ కూడా ప్లీజ్, చాలామంది పెడుతున్నారు, ఇంకా ఇంకా చూసిన ప్రతి ఒక్కడు కూడాను దీని జవాబు పెట్టండి. ఓకేనా? ఈ వీడియో ఎలా ఉందో కామెంట్లో పెట్టి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye.